జీవితంలో కొంతమంది నిజస్వరూపాలు తెలిసినా కూడా వాళ్ళని నిలదీయకు. ఎందుకో తెలుసా? నేటి రోజుల్లో ఎవరిని ఖచ్చితంగా అంచనా వేయలేం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ పరిస్థితులకు అనుగుణంగా మారిపోవడమే అలవాటు చేసుకున్నారు కాబట్టి. కాలం ఎవరి కోసం ఆగదు కదా. ప్రతి అనుభవం ఎక్కడో ఒక చోట ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ అనుభవం నీకు సులువుగా రాదు, అనుభవిస్తే తప్ప. కోట్ల రూపాయలు సంపాదిస్తే నువ్వు ధనవంతుడివి కావచ్చు, కానీ మన అనుకున్న వాళ్ళని కూడగట్టుకున్న వాడే కదా బలవంతుడవుతాడు. నవ్వుతూ ఉన్న వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉన్నారని కాదు, ఆ నవ్వు వారు మానసికంగా ఎంత దృఢంగా ఉన్నారో తప్పకుండా తెలియజేస్తుంది. మనల్ని ప్రేమించే వారి ఎదుటనే మన తప్పుల్ని ఒప్పుకోగలం. క్షమిస్తారని కాదు అర్థం, అర్థం చేసుకుంటారనే నమ్మకం. గతం ఒక చేదు అనుభవం అయితే దయచేసి దాన్ని మళ్ళీ మళ్ళీ రుచి చూసే ప్రయత్నం మాత్రం అస్సలు చేయకండి. కష్టం పాఠం నేర్పుతుంది, కాలం పరీక్ష పెడుతుంది. భయపడి తప్పించుకుంటావో, తట్టుకొని నెట్టుకొస్తావో అన్నీ కూడా నీ చేతుల్లోనే ఉంది. నిన్ను ప్రేమించే అమ్మాయికి తల్లిలా గౌరవాన్ని ఇవ్వు, భార్యలా బాధ్యతని ఇవ్వు, కూతురిలా భద్రతను ఇవ్వు. తన ప్రేమ ఎప్పటికీ కూడా శాశ్వతంగా నీతోనే ఉంటుంది. కొన్నిసార్లు మీ ప్రమేయం లేకుండానే నీ మీద నిందలు వస్తాయి. నువ్వు ప్రతీకారం తీర్చుకోవాలి అనుకోకు. ఎందుకంటే ఆ సమయంలో భగవంతుడు నీ ఓర్పు, సహనం గమనిస్తున్నాడు అని నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. మంచివాడు శత్రువుకి కూడా సాయం చేస్తాడు, చెడ్డవాడు తోబుట్టిన వాళ్ళను కూడా ముంచుతాడు. మంచివారిని నువ్వు దూరం చేసుకుంటే చివరికి నీకు ముంచేవారే దొరుకుతారు. జాగ్రత్తగా ఉండు. చెవిటి వాళ్ళు వినగలిగింది, గుడ్డివాళ్ళు చూడగలిగింది, మూగవాళ్ళు చెప్పగలిగింది ఈ సృష్టిలో కేవలం మానవత్వం ఒక్కటే అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ప్రారంభం బాగున్నప్పుడు ఫలితం అద్భుతంగా ఉంటుంది. అందుకే ప్రతి ఉదయాన్ని నువ్వు చిరునవ్వుతో ప్రారంభించండి. బరువులు మోసే మనిషి కన్నా ఆలోచనలు మోసే మనిషికే భారం అనేది ఎక్కువగా ఉంటుంది. అన్ని భయాలు పిరికితనం వల్ల కాకపోవచ్చు. కొన్ని భయాల వెనుక కనిపించని కొన్ని బాధ్యతలు కూడా ఉండొచ్చు. ప్రతి నీటి బొట్టు విలువైనదే, అది నేల నుండి వచ్చినా కంటి నుండి వచ్చినా సరే. శరీరం అనేది సోమరితనానికి అలవాటు పడిపోతే ఆలోచన ఎప్పుడూ కూడా వేరొకరి సహాయం కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. అప్పు చేయకుండా ఉండటానికి ప్రయత్నించండి. అది రాత్రులు దిగులు పడేలా చేస్తుంది, పగలు మిమ్మల్ని తల దించుకునేలా చేస్తుంది. కుక్క తెలియని వారిని చూసి మొరుగుతుంది. అలానే నీ గురించి మొరిగే వాళ్ళకి కూడా నువ్వు ఏంటో తెలియక మొరుగుతున్నారు అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి.
కరెన్సీ నోట్ల మీద కాపురాలు నడుస్తున్న రోజులివి. డబ్బు లేకపోతే ప్రేమ లేదు. అసలు చెప్పాలంటే మనిషికి విలువ కూడా లేదు కదా. నిన్ను నువ్వు కరెక్ట్ చేసుకో, తప్పులేదు. కానీ నీ స్వార్థం కోసం ఎదుటి వారిని మాత్రం ఎప్పుడూ కూడా తప్పుగా అస్సలు చూపించకు. కొన్ని ఆనందాల కోసం డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. కాస్త సమయం నువ్వు కేటాయిస్తే సరిపోతుంది. చెట్టు ఎదిగితే పక్షులన్నీ చెట్టు పైకి చేరినట్లు నువ్వు ఎదిగితే కాదని పోయిన వాళ్ళందరూ కూడా స్వయంగా వాళ్లే నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వస్తారు. మిమ్మల్ని మీరు ఇతరులతో పోల్చుకోకండి. ఎందుకంటే మీ పాత్రను మీకంటే బాగా ఎవ్వరూ అస్సలు పోషించలేరు కదా. బలంగా దెబ్బలు తిన్నోడు దెబ్బలకే కాదు, దేవుడికి కూడా అస్సలు భయపడడు. అందరి ప్రేమ ఒకేలా ఉండదు. కొందరి ప్రేమ చూడగానే చాలు అనిపిస్తుంది. కొందరి ప్రేమ ఎన్ని జన్మలకైనా సరే ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. జీవితంలో మధ్యలో వచ్చి మధ్యలో పోయేది డబ్బు మాత్రమే. అశాశ్వతమైన ధనం కోసం మన అనుకున్న వాళ్ళని ఎప్పుడూ కూడా పొరపాటున కూడా దూరం చేసుకోకండి. కూకటి వేళ్లతో సహా నేల కొరిగిన వృక్షమే విధిని ఎదిరించి నిలువుగా ఎదుగుతుంటే అన్నీ చక్కగా ఉన్నా సరే నీకేమైంది చెప్పు? లే, లేచి గెలుపు సాధించు. కలుపుకొని పోయే మనస్తత్వం నీలో ఉంటే అందరూ నీతో ఉంటారు. నాకేం పట్టింది, నాకేం అవసరం, నాకెందుకులే అనే అహం నీలో ఉంటే అందరూ శాశ్వతంగా నీకు దూరం అయిపోతారు. అర్థం చేసుకోవాలనే ఆలోచన నీకు లేనప్పుడు నా మనసు పడుతున్న బాధ నీకు చెప్పినా వ్యర్థమే కదా అవుతుంది. అర్థం చేసుకో ఏదైనా చెప్పినప్పుడు. మన అనుకున్న వారి దగ్గర మన విలువ తగ్గినప్పుడు అప్పుడు మనం దూరంగా మౌనంగా ఉండటమే ఉత్తమమైన ఉత్తమమైన పని. ఆలోచన లేని ప్రతిస్పందన, సంపాదన లేని ఖర్చు, అవగాహన లేని విమర్శ, ప్రయత్నం లేని ఓటమి, వీటి వల్ల జీవితంలో విలువైన వాటిని మనం ఖచ్చితంగా కోల్పోవాల్సి ఉంటుంది. నువ్వు ఎప్పుడూ ఎవరి నుంచి ఏమీ ఆశించకు. అది పూర్తిగా మీ ఆనందాన్ని దూరం చేస్తుంది. ఏ ఇద్దరైనా సరే ఒకవైపు చూడగలరేమో, కానీ ఒకేలా మాత్రం చూడలేరు కదా. సంవత్సరం మారినంత సులువుగా జీవితం అనేది మారదు. కాటు వేసేవాళ్ళు పక్కనే ఉంటారు. పసిగడుతూ ఉండు, జాగ్రత్తగా ఉండు. ఏ బంధమైనా సరే కోపంతో దూరమైతే కోపం తగ్గాక మళ్ళీ దగ్గరవుతుంది. అదే బంధం బాధతో దూరమైతే ఎప్పటికీ మళ్ళీ దగ్గర కాలేదు. ఎందుకంటే ప్రతిసారి బాధను తట్టుకునే ధైర్యం ఉండదు కాబట్టి. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవాల్సిన సమయం రావచ్చు. అది కష్టంగానే ఉంటుంది. కానీ ఆ ఒంటరితనమే డబ్బు విలువ, చదువు విలువ, మనుషుల విలువ, కష్టం విలువ, జీవితం విలువ కూడా నీకు నేర్పుతుంది.
ఒంటరిగా ఉన్నావని ఎప్పుడూ కూడా నువ్వు అస్సలు బాధపడకు. కొందరి నిజస్వరూపాలు తెలిసినా కూడా నువ్వు అస్సలు నిలదీయకు. ఎందుకంటే వాళ్ళు మంచివాళ్ళు అని చెప్పుకోవడానికి తిరిగి నీ మీదే నిందలు వేస్తారు కాబట్టి. జాగ్రత్త. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇలానే ఉన్నారు కాబట్టి. బలవంతుడు బలం ఉన్నంత వరకే గెలుస్తాడు. తెలివైన వాడు ఎప్పుడూ గెలుస్తారు. తెగింపు నీలో ఉంటే విజయం నీ బానిస అవుతుంది అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. మనతో రోజూ మాట్లాడేవాళ్ళు ఒక్కరోజు మాట్లాడకపోయినా భరించడం చాలా కష్టం కదా. అది అస్సలు తట్టుకోలేం. గుర్తుపెట్టుకో, చేసిన అవమానాలు, పెట్టిన బాధలు, వెనుక తీసిన గోతులు, ముందు పలికిన నీతులు అన్నీ గుర్తున్నాయి. లెక్క కట్టి వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తా, జాగ్రత్తగా ఉండు. నువ్వు ఇవ్వాల్సిన సమయంలో విలువ ఇవ్వకపోతే తర్వాత నువ్వు ఇద్దామనుకున్నా సరే వాళ్ళు తీసుకోలేరు. ఎలాంటి ప్రయోజనము ఉండదు. ఎందుకంటే ఎవరికైనా ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా. మీకు సంతోషాన్ని కలిగించే విషయాల కోసం ఎప్పుడూ కూడా మీరు సమయాన్ని వెచ్చించండి. బ్రతకాలంటే నటనైనా రావాలి, లేదా మాటలతో మాయ చేయడమైనా రావాలి. మంచితనం, నీతి, నిజాయితీ అంటూ నువ్వు కూర్చుంటే బ్రతికుండగానే నీకు సమాధి కట్టేస్తారు. ఈ విషయం అస్సలు మర్చిపోకు, గుర్తుపెట్టుకో. ఆడవాళ్ల మనసులో ఉన్న ఆలోచనలని, బాధని అర్థం చేసుకోవడం ఏ మగాడి తరం కాదు. తన బాధను అర్థం చేసుకునే అంత తెలివి, శక్తి ఈ సృష్టిలో ఏ మగాడికి లేదు కాబట్టి మంచి చెడులను సమానంగా స్వీకరించాలి. ఎందుకంటే పుష్పం వికసించాలంటే ఎండావాన రెండూ కావాల్సిందే కదా. సంవత్సరాలు మారినంత మాత్రాన మన జీవితాలు మారిపోవు. ముందు మనం ఆలోచనల్ని మార్చుకోవాలి, అప్పుడే జీవితం మారుతుంది. నా జీవితంలో దారి ఎలా ఉన్నా దాటగలన్న ధైర్యం నాది. పరిస్థితులు ఎలా ఉన్నా పడిపోవద్దన్న పట్టుదల నాది. ఈ రోజు నాది కాకపోయినా రేపు నాదే అన్న నమ్మకం నాది. నా నమ్మకం ఎప్పుడూ నన్ను మోసం చేయదు. ఎందుకంటే నా నమ్మకమే నిజమైన నా బలం కాబట్టి. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడే మనం చేసే పనిలోనూ మాట్లాడే మాటల్లోనూ స్పష్టత ఉంటుంది, లేదా అల్లకల్లోలమైపోతుంది. తాళికి అర్థం తెలియని పెళ్ళిళ్ళు, భార్య కన్నీటి విలువ తెలియని భర్తలు, నుదుట కుంకుమ ఫ్యాషన్కు అడ్డుగా భావించే భార్యలు, బంధం విలువ తెలియని బంధుత్వాలు, పెద్దలకు గౌరవం ఇవ్వని పిల్లలు, తప్పులు మాత్రమే ఎత్తి చూపే ప్రేమలు, టైంపాస్ కోసం చేసే స్నేహాలు. అసలు ఇదే కదా ఈ లోకం తీరు. ఇప్పుడున్న ఈ లోకంలో అందరూ ఇలానే ఉన్నారు.
చేసే పని నచ్చదు, నచ్చిన పని చేయలేము. అన్నీ వదిలేసి దూరంగా వెళ్ళాలని ఉంటుంది. కానీ బంధాలు, బాధ్యతలు అడ్డొస్తాయి. సర్దుకుపోవడం మనసుకు నచ్చదు. సర్దుకోకుంటే జీవితం గడవదు. దేనికోసం ఆలోచిస్తున్నామో అర్థం అవ్వకుండానే అసలు సగం జీవితం గడిచిపోతుంది. ఎంత విచిత్రమో చూడు. ఆలోచించు, ఆచితూచి అడుగు ముందుకు వేయి. అప్పుడే కదా నీ జీవితం బాగుంటుంది, నువ్వు సంతోషంగా ఉండగలవు. కాబట్టి నువ్వు ఎప్పుడు ఎలా ఉండాలో తెలుసుకుంటే నీ జీవితం చాలా బ్రహ్మాండంగా, అద్భుతంగా ఉంటుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.